ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. మహిమగల దేవునితో స్నేహం చేస్తూ ఆయనతో గొప్ప సహవాసంతో ఉంటున్న మీరు నేను ఎంతగానో ధన్యులము. మన గొప్ప దేవుని మాటలు ఈ ఉదయకాలం కూడా వింటూ మన దైనిక జీవితాన్ని ప్రారంభిద్దాము. కీర్తనా గ్రంథము 103వ అధ్యాయము 5వ వచనము, మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు అని రాయబడి ఉంది. ప్రియ స్నేహితులారా, మన జీవితంలో ఏదైనా మేలు పొందాలని, కుటుంబమంతా కూడా దీవెనకరంగా ఉండాలని ఎంతగానో ఆశపడతాము. కానీ మేలుతో మనల్ని తృప్తిపరిచి దీవెనకరమైన జీవితాన్ని మనకు అనుగ్రహించి కుటుంబాన్ని, బిడ్డలని, సమస్తమును ఆశీర్వాదకరంగా మార్చే దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. ఆయన పాదముల యొద్ద నమ్మకస్తులుగాను ప్రభు యొక్క మార్గంలో దీవెనకరంగా మనం ముందుకు సాగుతూ ఉన్నప్పుడు మన జీవితాలకు అవసరమైన ప్రతి అవసరత కూడా ప్రభువు ముందుగానే ఎరిగి ఉంటాడు. అడగక మునిపే మన అక్కర్లు తీర్చి, పిలవక ముందే మనతో నడిచి గొప్ప కార్యాలు చేస్తాడు. కానీ ఈరోజు అనేకులు అడిగి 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 అలసిపోయిన వారుగా ఉన్నారు. కారణం, వారు అడుగుచున్నారు కానీ జీవ మార్గాన్ని కనుగొనలేకపోతున్నారు. దేవుని మార్గంలో విధేయత కలిగి, విశ్వాసము కలిగి, ప్రేమ కలిగి నడుచుకోలేకపోతున్నారు. మేము అడుగుతున్నాము కానీ మాకు దొరకలేదంటున్నారు. అవును, యాకోబు రాసిన పత్రికలో స్పష్టంగా రాయబడి ఉంది, మీరు అడిగినను మీ భోగేచ్ఛల నిమిత్తం అడుగుచున్నారు కానీ దేవుని యందు ప్రేమ కలిగి దేవుని మార్గంలో జీవించాలనే ఒక ఆశ కలిగి మీరు ఏది కూడా కోరుకోవటం లేదు అని స్పష్టముగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ ఉదయకాలం ప్రభు మనతో వాగ్దానం చేస్తున్నాడు, మేలులతో నీ హృదయమును నింపుతాను, తృప్తిపరుస్తాను. ఎప్పుడు మనం తృప్తి పడతాము? ఏదో కొంచెం దొరికినప్పుడు కాదు. చాలు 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 చాలు, ఇక చాలు, మాకు మేలులు సమృద్ధిగా కలిగిన మా హృదయము నిండింది అని ఒక మాట నీవు నేను చెప్పగలం. అలాంటి గొప్ప మేలులు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. తృప్తికరమైన జీవితాన్ని, తృప్తికరమైన మేలుని, తృప్తికరమైన భక్తిని మనకు అనుగ్రహిస్తాడు దేవుడు. కాబట్టి ఆయన పరిశుద్ధ పాదాలు పట్టుకుని చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, నీ మార్గంలో ఉండాలే కానీ మేలులతో మమ్మల్ని మీరు తృప్తిపరుస్తారు. ఇక చాలు అనేదాకా మేలు మా హృదయాలు, మా కుటుంబాలు, మాకున్న సమస్తములో కనిపిస్తూ పొంగి పొర్లుతున్న అనుభవం మాకు దయచేస్తారు. అలాంటి గొప్ప నీ మాటలు మేము ఈ ఉదయకాలం విన్నాము. ఇక మీదట మా జీవితాన్ని విశ్వాసంలో, భక్తిలో, ఆత్మలో, పరిశుద్ధతలో కట్టుకొనుచు విధేయత కలిగిన ఒక భక్తి జీవితం నేర్చుకుంటూ నిన్ను సంతోషపెడుతూ అనేక విషయాల్లో మేము మేలును అనుభవించి తృప్తి పడగలమని మాకు హృదయాంతరంగంలో అర్థమైంది. ఇక మీదట ఏ విషయంలో కూడా మా ఆత్మని కోల్పోక అన్ని విషయాల్లో జాగ్రత్త కలిగి మేలుతో నింపబడే అనుభవాన్ని మాకు అనుగ్రహించమని, సహాయం చేయమని, పరిశుద్ధాత్మ నింపుదల శక్తి సామర్థ్యాలు మా హృదయాల్లో నింపమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప నిరంతరం మనకు తోడుగా ఉండునుగాక.